అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అమ్మా నన్ను మన్నించు. రచించిన వారు విరించి గారు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ప్రపంచంలో చెడ్డ భార్య, చెల్లి, కూతురు ఉండొచ్చు కానీ చెడ్డ తల్లి ఉండదు ఎవరికైనా. తల్లి బిడ్డని కొట్టినా తిట్టినా వాడి శ్రేయస్సుకే గాని ద్వేషంతోనూ పగతోనూ కాదుగా. డాక్టర్ ఇంజెక్షన్ మన మీద కోపంతో ఇస్తాడా? అమ్మ ఔన్నత్యం గురించి ఎన్ని కథలు కవితలు రాలేదు. అంతటి గొప్ప అమ్మ, నాకు జన్మనిచ్చిన అమ్మ ఈరోజు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. ఇంటెన్సివ్ కేర్లో ఒంటరిగా మృత్యువుతో పోరాడుతోంది. నిశ్శబ్దంగా నిస్సహాయంగా బయట నిలబడ్డం మించి తనేం చేయలేకపోతున్నాడు. రోజు పదివేలు కట్టడం ఆవిడ్ని హింస పెట్టడం కాదు. డాక్టర్ని సరిగ్గా కనుక్కోండి పరిస్థితి ఏమిటో. సుధా ఉదయం నుంచి ఒకటే గొడవ. సరేలే అన్నాడు గాని తనకు కాలు చెయ్యి ఆడడం లేదు. చిన్నప్పటినుంచి అమ్మ తన్నెలా పెంచిందో పదే పదే గుర్తుకొస్తుంది. ఓ అన్నకు, అక్కకు, చెల్లెలకి, తమ్ముడికి మధ్య పుట్టాడు తను. అటు అన్నలా పెద్దరికం లేదు, తమ్ముడిగా గారాబం లేదు. అయినా కూడా ఏ చీకు చింత లేదు. ఆ పల్లెటూరులో ఏటిగట్టున తన బాల్యం ఆడుతూ పాడుతూ గడిచిపోయింది. నాన్న ఓ చిన్న భూస్వామి. నాన్న ఆ ఐదెకరాల మాగాణిలో పండి పండక ఎన్ని యాతనలు పడ్డా తమకే లోటు రానిచ్చేవాడు కాదు. తమందర్నీ కష్టపడి చదివించాడు. అమ్మ ఏనాడు నాన్న మాటకు ఎదురు చెప్పి ఎరగదు. మండువాలోగిలి దాటి అమ్మ వీధి మోహం చూడ్డం తనేనాడు చూడలేదు. నాన్నంటే అందరికీ భయం. ఆ ఊళ్ళో నాన్న ఒక్కడికే హంబర్ సైకిలు, దానికి డైనమో లైటు ఉండేవి. నాన్న సైకిల్ బెల్ వినిపిస్తే చాలు ఎక్కడి వాళ్ళమక్కడ గప్చిప్. కొడుకులకి కూతుళ్ళకి అందరికీ పెళ్ళిళ్ళు చేశాక ఇక తను వచ్చిన పని అయిందనుకున్నాడేమో ఏమో, ఒక రాత్రి అనాయాసంగా దైవ సాన్నిధ్యాన్ని పొందాడు. జన్మని జీవితాన్ని ఇచ్చిన నాన్న పోయే నాటికి జ్ఞానాన్ని మించి తమకేం మిగల్చలేదు. ఉద్యోగరీత్యా తలో ఊళ్ళో స్థిరపడ్డా అమ్మ మాత్రం తన దగ్గరే ఉండడానికి ఇష్టపడేది. పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళినా చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళినా ఓ నెల్లాళ్ళుండొచ్చేసేది. వాళ్ళవి పెద్ద కుటుంబాలు కావడంతో పాటు తనక్కడ సౌకర్యంగా ఉండకపోవడం ఒక కారణమైతే తన స్వభావం మరో కారణం. ఇంకో కారణం సుధా.
తనైనా ఎప్పుడైనా అమ్మని విసుక్కున్నాడేమో గాని సుధా అమ్మకి సకాలంలో అన్నీ చూసుకునేది. ఎనభై ఐదేళ్ల వయసులో కూడా తెల్లవారుజామున నాలుగు గంటలకి అమ్మ లేచి స్నానం చేసి దైవనామస్మరణ చేసేది. ఉదయాన్నే లేచి అమ్మకి ఫిల్టర్ కాఫీ తనే కలిపిచ్చేవాడు. దానికే అమ్మ ఎంత మురిసిపోయేదో. తను కొంతకాలంగా అమ్మను గమనిస్తూనే ఉన్నాడు. ఈ మధ్య అమ్మ సరిగా ఆహారం తీసుకోవడం లేదు. వయస్సు రీత్యా ఆకలి లేదేమో అనుకున్నాడు తను. నాకు సహస్రపూర్ణచంద్ర దర్శనం అయిపోయిందిరా, ఇక నేను ఎంతో కాలం బ్రతకలేనురా అంటూ ఉండేది అమ్మ. తాతయ్య తొంభై ఆరేళ్లు బ్రతికాడు, నువ్వేం కంగారు పడకు, ఇంకో పదేళ్లు గ్యారెంటీ అంటూ ఉండేవాడు తను. అమ్మకి ఈ మధ్య ఏం తిన్నా కడుపులో నొప్పితో బాధపడుతుంది. అమ్మను నగరంలో పెద్ద డాక్టర్లందరికీ చూపించాక ఆఖరికి డాక్టర్ రావు గారి ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. ఏనాడు ఎవరి చేత చాకరీ చేయించుకొని అమ్మకు అప్పుడే మొదటిసారిగా సేవ చేసే అవకాశం తనకొచ్చింది. రాత్రి పగలు పక్కనే ఉండి అమ్మకు సేవలు చేస్తూనే ఉన్నాను. రకరకాల పరీక్షలతో నాలుగు రోజులకే అమ్మ మరీ నీరసించిపోతే తనే మంచం మీద మలమూత్రాదులు పట్టేవాడు. ఓ నాలుగు రోజులకి అన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు అందరూ వచ్చారు. అప్పటినుంచి హడావిడి మొదలైంది. వచ్చిన మిత్రులు, బంధువులు నగరంలోని పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయమని, త్వరగా కోలుకుంటారని సలహాలిస్తున్నారు. డాక్టర్ రావు గారిని అడిగి, సార్, అమ్మ పరిస్థితి ఏంటి? ఏదైనా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయమంటారా అన్నాడు. అమ్మగారు హేటస్ హెర్నియాతో బాధపడుతున్నారు. ఎక్కడికెళ్ళినా ఇదే ట్రీట్మెంట్. ఈ వయసులో ఆపరేషన్ చేసి ఆవిడ్ని హింసించడమే కానీ ఉపయోగం లేదు అన్నారు డాక్టర్ రావు గారు. Anyhow let's consult doctor Radhakrishna అన్నారు తనే మళ్ళీ. కన్నతల్లికి సేవ చేస్తున్నాను అనే తృప్తి తనకు మిగిలింది. ఎప్పుడూ బిజీగా ఉండే తను అమ్మ పక్కన కూర్చుని కబుర్లు చెప్తున్నాడు. బంధువులు, మిత్రులు రాకతో అంత బాధలోనూ అమ్మ మొహంలో ఉత్సాహం కనిపిస్తోంది. ఆ మర్నాడే కార్పొరేట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ రాధాకృష్ణన్ రప్పించారు. డాక్టర్ రావు గారు ఆయనకు అన్ని వివరాలు చెప్పారు. డాక్టర్ రావు గారు చెప్పినట్లు ఆవిడ హైటస్ హెర్నియాతో బాధపడుతున్నారు. అందుకే ఆహారం, నీరు తీసుకోలేకపోతున్నారు. దీనికి ఒకటే మార్గం, లెప్రోస్కోపిక్ సర్జరీ చేయాలి. కోతలేవి ఉండవు, చిన్న చిన్న హోల్స్ పెడతాం. నలభై ఎనిమిది గంటల్లో ఇంటికి తీసుకుపోవచ్చు. మీకు ఓకే అయితే రేపు ఉదయం కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయండి అన్నారు.
ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆపరేషన్ ఎలా చేస్తారో, ఎంత చిన్నదో చూపించారు. తామంతా మంత్రముగ్ధులమయ్యాం. ఇంత చిన్న ఆపరేషన్కి భయం ఎందుకు, రేపే జాయిన్ చేద్దాం అన్నాడు తమ్ముడు. అందరూ తలూపారు. నాకైతే మనస్కరించడం లేదు. అయితే వేరే మార్గం లేదు. ఆ మర్నాడు అంబులెన్సులో తీసుకెళ్ళి అమ్మను కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేశాం. వద్దురా నాన్న, నన్ను ఇంటికి తీసుకుపోండి అంటుంది అమ్మ. అమ్మా, ఇది పెద్ద హాస్పిటల్, మంచి డాక్టర్స్ ఉంటారు, రెండు రోజుల్లో హాయిగా ఇంటికి పోదాం అక్కయ్య అంటోంది. కన్నా, నువ్వెక్కడికి వెళ్ళొద్దురా, నా దగ్గరే ఉండు. అమ్మ తన చెయ్యిని గట్టిగా పట్టుకుంది. నేనెక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు తను. మొదట ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్సు, నర్సులు హడావిడిగా తిరుగుతున్నారు. ఎవరి పనులు వాళ్ళు చకచకా చేస్తున్నారు. మీరు మొదట ఇరవై వేలు కట్టి అడ్మిషన్ నోట్ తీసుకురండి అంటూ ఎమర్జెన్సీ వార్డ్ ఇన్ఛార్జి చిన్న కాగితం తన చేతిలో పెట్టాడు. తను వెంటనే వెళ్ళి డబ్బు కట్టి రసీదు తెచ్చాడు. ఈలోపు అమ్మను ఐసీయూలో పడుకోబెట్టారు. ముక్కుల్లో, నోట్లో, చేతులకి, కాళ్ళకి ఏవేవో తగిలించారు. సెలైన్స్, ఆక్సిజన్ వగైరా ఎక్కిస్తున్నారు. ఇంతలో డాక్టర్ రాధాకృష్ణ వచ్చారు. అమ్మని పరీక్షించి డ్యూటీ డాక్టర్తో మాట్లాడారు. ఇవ్వవలసిన మందులు రాసిచ్చారు. She will be all right, don't worry తనతో చెప్పి హడావిడిగా వెళ్ళిపోయారు. మీరు బయట రిసెప్షన్ దగ్గర కూర్చోండి, అవసరమైతే పిలుస్తాం సిస్టర్ చెప్పింది. ఇక అటెండెంట్సు పేషెంట్ని చూసేది సాయంత్రం ఐదు ఆరు మధ్య మాత్రమే. అమ్మని ఒంటరిగా ఇంటెన్సివ్ కేర్లో వదిలి రావాలంటే బాధగానే ఉంది. ఆమెకు మనుషులు, మాటలు కావాలి. అమ్మా, ఇక్కడే ఉంటాం అని చెప్పి బయటకొచ్చాం. అందరం ఉదయం కాఫీ తాగాం. మళ్ళీ ఏం తినలేదు. మధ్యాహ్న భోజనం వేళయింది. ఒక్కొక్కళ్ళు ఉండలేక క్యాంటీన్కి పోయొస్తున్నారు. అమ్మ భోజనం చేసి రెండు రోజులైంది. తనకి భోజనం చేయబుద్ధి కాలేదు. ఇంతలో మెడిసిన్స్ కావాలని ఫార్మసీలో ఇరవై వేలు కట్టమని కబురు. అవసరమైనప్పుడు ఐసీ వాళ్ళు మెడిసిన్స్ డ్రా చేసుకుంటారట. సాయంత్రం ఐదు అవగానే అందరం ఇంటెన్సివ్ కేర్ దగ్గరికి వెళ్ళాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అమ్మని చూసొస్తున్నారు. ఆఖర్న తను వెళ్ళాడు. తనని చూడగానే అమ్మ కళ్ళల్లో వెలుగు కనబడింది. అయినా అమ్మ మాట్లాడే పరిస్థితిలో లేదు. అమ్మ తల మీద చెయ్యి వేసి నిమిరాను. ఒక్క రెండు రోజులు ఓపిక పట్టు, తగ్గిపోతుంది, వెళ్ళిపోదాం అన్నాడు తను.
అమ్మేదో మాట్లాడబోయింది. మాట రాలేదు. ఏదో సంజ్ఞ చేయడానికి ప్రయత్నించింది. అర్థం కావడం లేదు. ఇంతలో టైం ఆరవడంతో ఐసీయూలో నుంచి బయటికి రాక తప్పింది కాదు. రెండు రోజులకి అమ్మ పికప్ అయినట్లు కనిపించింది. కళ్ళు తెరిచి చూస్తుంది. కాస్త నెమ్మదిగా మాట్లాడగలుగుతుంది. మందులు తీసుకొని ఐసీయూలోకి వెళ్ళగానే తన కేసు చూసింది. అమ్మ కాస్త కోలుకున్నందుకు ఆనందంగానే ఉంది. దగ్గరగా వెళ్ళి అమ్మను పరిశీలనగా చూశా. అమ్మ చేతులంతా సూదులు గుచ్చిన ఆనవాళ్లతో వాచిపోయాయి. రెండు చేతుల వేళ్ళు బెడ్కి చిన్న గాజు క్లాత్తో కట్టేశారు. తనకి చాలా బాధ అనిపించింది. సిస్టర్! ఇంచుమించు అరిచాను. సిస్టర్ వచ్చింది. ఏంటిది? సార్, ఆమె అన్నీ పీకేసుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ అమర్చాలంటే ఆమెకే ఇబ్బంది కదా సార్, నర్సు నెమ్మదిగా చెప్పింది. మరి మీరెందుకున్నారు? ఆమె అవన్నీ పీకేసుకోకుండా చూడ్డానికే కదా. ఆ చేతులు కట్టేయడం ఏంటి ఆటవికంగా? కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు తను. ఆమె కట్లు విప్పేసింది. అమ్మ కళ్ళ నుంచి నీళ్లు చంపల మీదుగా కారుతున్నాయి. అమ్మా, నేనున్నాను, నీకేం పర్వాలేదు అన్నాడు తను. నాలుగు రోజులైందిరా కన్నా అన్నం తిని. ఇంటికెళ్ళి అన్నం తిని మళ్ళీ వద్దాం. అమ్మ ఒక్కొక్క మాట నెమ్మదిగా అంటుంది. నా ఆకలెరిగి అడగకుండానే అన్నం పెట్టే అమ్మ, గోరు ముద్దలు తినిపించిన అమ్మ నాలుగు రోజుల నుంచి అన్నం తినక ఆకలి అంటే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఒక్కరోజు ఓపిక పట్టమ్మా, రేపు వెళదాం అన్నాడు తను. అమ్మ నాకేసి దీనంగా చూసింది. నాన్న, నేను బ్రతకనురా అంది. ఛ, అలా అనకు. ఇది చాలా పెద్ద హాస్పిటల్. ఇక్కడ చాలా పెద్ద డాక్టర్స్ ఉన్నారు. నీకేం భయం లేదు. అమ్మకు ధైర్యం చెప్తున్నానే గాని నాకు భయంగానే ఉంది. ఆ వయసులో ఆవిడకి ఆపరేషన్ అని చెప్తే ముందే ఆవిడ గుండె ఆగిపోతుంది. అమ్మ తన చెయ్యి పట్టుకుంది. ఓ పది రూపాయలు ఇవ్వరా అంది. ఎందుకమ్మా అన్నాడు తను ఆశ్చర్యంగా. నర్సుకి ఇవ్వాలి. రాత్రి నాకు మోషన్ అయితే ఆమె తీసింది. అమ్మ ఎవరికీ రుణపడదలుచుకోలేదు. సరే నేనిస్తాలే అన్నాడు తను. నాకివ్వరా, నేనిస్తాను. అమ్మ తన చెయ్యి గట్టిగా పట్టుకుంది. పక్కనే ఉన్న సిస్టర్ నవ్వుతోంది మా అమ్మగారి చాదస్తం చూసి. జేబులో నుంచి పది రూపాయల నోటు తీసి అమ్మ బెడ్ మీద పెట్టాడు తను. అమ్మ ఆ పది రూపాయలు తీసుకొని సిస్టర్కి ఇచ్చింది. సిస్టర్ వద్దు మా అమ్మగారు అంటూ నవ్వుతూ తీసుకుంది. Thank you మా అమ్మగారు అంది. అమ్మ కళ్ళల్లో ఆనందం. ఆ పది రూపాయలతోనే అమ్మతో తనకు రుణం తీరిపోతుందని తెలీదు. ఆ మర్నాడు ఉదయం అందరం ఐసీయూ దగ్గరికి వెళ్ళేటప్పటికే అమ్మను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిపోయారు. అందరం ఆపరేషన్ థియేటర్ బయటే కూర్చున్నాం. సుమారు నాలుగు గంటల తర్వాత డాక్టర్ ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చాడు. తను దగ్గరకు వెళ్ళి విష్ చేశాడు. ఆపరేషన్ పూర్తయింది. వెంటిలేటర్ అమర్చాం. రెండు మూడు గంటల తర్వాత తీసేస్తాం. ఓకే అన్నారు doctor Radhakrishna. How is the patient doctor? She all right, okay అంటూ డాక్టర్ వేగంగా వెళ్ళిపోయాడు. ఓ పావు గంట పోయాక అమ్మని ఆపరేషన్ థియేటర్ నుంచి తీసుకొచ్చి ఐసీయూలో పెట్టారు. అమ్మ స్పృహ లేకుండా ఉంది. వెంటిలేటర్ కారణంగా ఛాతీ పైకి కిందకి కదులుతోంది. తల ఒక పక్కకు వాల్చుంది. ఇక చేసేదేమీ లేక క్యాంటీన్కి వెళ్ళి లంచ్ అయిందనిపించాం. మళ్ళీ వచ్చి రిసెప్షన్లో కూర్చున్నాం. ఫార్మసీకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే కట్టిన ఇరవై వేల రూపాయలు ఐసీయూ వాళ్ళు డ్రా చేశారని, మరో ఇరవై వేలు కట్టమంటే కట్టాడు. సాయంత్రం నాలుగు గంటలకి డాక్టర్ రాధాకృష్ణ వచ్చాడు. తను వెళ్ళి, సార్ ఎలా ఉంది అమ్మకు అడిగాడు ఆతృతగా. She all right, except she not passing urine. We have referred this to nephrologist. Okay? Doctor సంభాషణ అంతా ఇంగ్లీష్. డాక్టర్ తన సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం ఐసీయూకి వెళ్ళి చూస్తే అమ్మ నిశ్చలంగా పడుకుంది. వెంటిలేటర్ మూలంగా అంతకు ముందులా ఛాతీ ఒకటే పైకి కిందకి కదులుతోంది. ఆ మర్నాడు ఉదయం డాక్టర్ రాధాకృష్ణ పదకొండు గంటల దాకా రాలేదు. ఆ తర్వాత ఆపరేషన్స్ అని సాయంత్రం నాలుగు గంటల దాకా కనబడలేదు. సెల్లుకు ట్రై చేస్తే ఎత్తడు. ఐదు గంటలకి దొరికాడు. She all right, but B P బాగా డౌన్ అయింది, హార్ట్ బీట్ తగ్గింది, కార్డియాలజిస్టుకు రిఫర్ చేశాం. ఓకే? ఆయన వెళ్ళిపోయాడు. ఆ రాత్రి తెల్లవార్లు అన్నయ్య, తను, తమ్ముడు రిసెప్షన్ బయట కునికిపాట్లు పడుతూ కూర్చున్నాం. తెల్లవారగానే ఐసీయూలోకి వెళ్ళి అమ్మని చూసాం. అమ్మలో ఏ కదలిక లేదు. రెండు మూడు గంటల తర్వాత తీసేస్తామన్న వెంటిలేటర్ అలాగే ఉంది. ఇంతలో డాక్టర్ రాధాకృష్ణ వచ్చారు. ఈరోజు హైదరాబాదు నుంచి డాక్టర్ రాజేశ్వర్ రెడ్డి గారని గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ వస్తున్నారు, ఒకసారి ఆయనకి చూపిద్దాం, ఓకే అన్నాడాయన. ఎందుకు సార్? మెడికల్గా కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి అందుకని. ఓకే? ఆయన యథాప్రకారం హడావిడిగా వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం యాభై వేలు కట్టమని ఒక నోటునిచ్చారు. తనకెందుకో ఏదో గందరగోళంగా కనిపిస్తోంది. ఆపరేషన్ అయినా నలభై ఎనిమిది గంటల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్న వ్యక్తి ఆ విషయాన్ని మర్చిపోయి ఏవేవో కాంప్లికేషన్స్ చెప్తున్నారు. ఏటీఎంలో యాభై వేలు డ్రా చేసి కట్టాడు తను. ఎప్పుడైతే యాభై వేలు కట్టమని చెప్పారో పరిస్థితి సీరియస్ అని అర్థమైంది. ఫార్మసీకి వెళ్ళి అడిగితే ఉదయం నుంచి మందులు డ్రా చేయలేదని తెలిసింది. అంటే కొత్తగా మందులేం వాడడం లేదు, రోజుకో సమస్య చెప్తున్నారు. ఆ మర్నాడు డాక్టర్ రాధాకృష్ణ రమ్మంటే వెళ్ళాడు తను.
అమ్మగారికి ఎప్పుడైనా షుగర్ ఉందా అన్నారు. లేదు సార్ అన్నాడు తను. ప్రస్తుతం షుగర్ చాలా ఎక్కువగా ఉంది, ఎండోక్రానాలజిస్ట్కి రిఫర్ చేశాం, ఓకే అన్నారు. తనకేం చేయాలో తోచలేదు. పేషెంట్ సుశీలమ్మ గారి తాలూకు రావాలంటూ రిసెప్షన్ దగ్గర మైక్లో అనౌన్స్ చేశారు. తమ్ముడు తను వెంటనే ఐసీయూకి వెళ్ళాం. ఈ మందులు అర్జెంటుగా కావాలి సార్. సిస్టర్ చేతిలో చీటీ పెట్టింది. ఇదేంటి, ఫార్మసీలో డబ్బు కట్టాం కదా అన్నాడు తను. అయితే ఓకే సార్. ఇంతకీ పేషెంట్ కండిషన్ ఎలా ఉంది అన్నాడు తను ఆతురతగా. సిస్టర్ మాట్లాడకుండా డాక్టర్ కేసు చూసింది. సార్, పేషెంట్ కండిషన్ డ్యూటీ డాక్టర్ని అడిగాడు తను. కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంది, డాక్టర్ రాధాకృష్ణ గారిని కన్సల్ట్ చేయండి. ఇంకా మీరెందుకు పేషెంట్ కండిషన్ తెలియకుండానే డ్యూటీ చేస్తున్నారా? తమ్ముడు ఆవేశంగా అరిచాడు. ఆవేశం తగ్గించుకోమని రాఘవ చెయ్యి నొక్కాను. చెప్పాను కదా, కాస్త సీరియస్గానే ఉంది. నెమ్మదిగా గొణిగాడు డ్యూటీ డాక్టర్. నెమ్మదిగా బయటికి నడిచాం. అమ్మ మృత్యువుతో పోరాడుతుందని అర్థమైంది. నిస్సహాయంగా బయట కూర్చోవడం తప్పితే తామేం చేయలేకపోతున్నాం. బాబాయ్, మనసు దిటవు చేసుకో. Prepare for the worst. అందరికీ ఇన్ఫామ్ చెయ్యి. సుదీప్ కంఠం వినగానే ఆలోచనల్లో నుంచి ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. సుదీప్ మా కజిన్ కొడుకు. వాడు ప్రస్తుతం హౌస్ సర్జన్ చేస్తున్నాడు. వాడు ఐసీయూలోకి వెళ్ళి రాగానే ఈ విషయం చెప్పాడు. వెంటనే రాఘవ్ని తీసుకొని అన్నయ్య కొడుకు సుబ్రహ్మణ్యంతో ఐసీయూలోకి వెళ్ళాను. నాకెందుకో కాళ్ళు వణుకుతున్నాయి. వెంటిలేటర్ సాయంతో ఛాతీ పైకి కిందకి ఆడడం లేదు. అమ్మ పక్కనే ఉండే డ్యూటీ నర్సు దూరంగా ఎక్కడో వేరే పనిలో ఉంది. హాస్పిటల్ సీఎంఓ అక్కడ డ్యూటీ డాక్టర్తో ఏదో చర్చిస్తున్నాడు. గుండె దడదడలాడుతూ ఉండగా దగ్గరికి వెళ్ళాను. సీఎంఓ నా భుజం మీద చెయ్యి వేశాడు. సుశీలమ్మ గారు మీకేమవుతారు అన్నాడు. అమ్మ అన్నాను. గొంతు పెగలట్లేదు. మీ పేరు? Venu. Sorry mister Venu, we have done our best. Cardiac arrest ఇప్పుడే జస్ట్ టెన్ ట్వంటీ టూకి. You mean she's no more? Yes, I'm very sorry. నాలో ఒక్కసారి నిస్సత్తువ ఆవరించింది. ఏంటి సార్ ఇది, మరీ ఇంత అన్యాయమా? కనీసం కండిషన్ సీరియస్ అనే విషయం కూడా మాకు చెప్పరా? నలభై ఎనిమిది గంటల్లో ఇంటికి తీసుకుపోవచ్చు అన్న డాక్టర్ రాధాకృష్ణ ఎక్కడా? తమ్ముడు ఆవేశంగా అరుస్తున్నాడు. ఏంటి సార్, మీకేమైనా టీవీయో ఫ్రిడ్జో రిపేర్కి ఇచ్చామా? మీకిచ్చింది living human body. Patient condition ఎప్పటికప్పుడు మాకు చెప్పరా? వేలకు వేలు కట్టించుకోవడమేనా మీ పని?
పేషెంట్ జాయిన్ అయ్యేటప్పుడు లేని B P, sugar, renal failure, cardiac arrest వగైరా ఎక్కడి నుంచి వచ్చాయి? మీకు చేత కాకపోతే మాకు చెప్పొచ్చు కదా? సుబ్రహ్మణ్యం గట్టిగా నిలదీస్తున్నాడు. నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాను. మా అమ్మని ఇంకా హింసించకుండా విముక్తి కలిగించారు, చాలా కృతజ్ఞుణ్ణి అన్నాను. అమ్మ మొహం కేసి చూశాను. అమ్మ నిశ్చింతగా నిద్రపోతున్నట్లుంది. అమ్మా అని భోరున ఏడవాలనుంది, కానీ ఏడవలేకపోతున్నాను. మెదడు మొద్దుబారిపోయింది. అమ్మ ఎనభై ఏళ్ల జీవన సమరం ఆ రోజుతో ముగిసింది. నన్ను నవమాసాలు మోసి కని ఎన్నో త్యాగాలు చేసి పెంచిన అమ్మ తన రుణం నేను తీర్చుకోకుండానే తనకు చెప్పకుండా ఆపరేషన్ చేయించి హింసించి అమ్మకెంతో అన్యాయం చేశాను. ఆమె జీవించే హక్కును హరించేశాను. కడసారి ఆమె ఏం చెప్పాలనుకుందో అంతిమ సమయంలో ఒంటరిగా పక్కన నా అన్న వాళ్ళు ఎవరూ లేకుండా ఎంత మరణయాతన అనుభవించిందో. భగవాన్, అమ్మకెంత ద్రోహం చేశాను. అమ్మా, నన్ను మన్నించు. కార్పొరేట్ హాస్పిటల్ మోజులో ఆధునిక సౌకర్యాలున్న గొప్ప హాస్పిటల్లో వైద్యం చేయిస్తున్నాను అన్న భ్రమలో లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నాను అన్న అహంతో అవసాన దశలో ఆత్మీయుల మధ్య తనువు చాలించే అదృష్టాన్ని దూరం చేశాను. మనసు విలవిల్లాడుతోంది. రెండు కళ్ళు ధారాపాతంగా వర్షిస్తుంటే మౌనంగా బయటికి నడిచాను. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ కథను మనకు అందించిన విరించి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.